ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూన్ 2 నుంచి వీటి ధరలు భారీగా పెంపు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారండి. కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం లేదండి, మీరు లైక్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. డైలీ ఫాలో అవుతున్నారు రెగ్యులర్ గా. జాతీయ రహదారులపై వసూలు చేస్తున్నటువంటి టోల్ ఛార్జీలు పెంచాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అయినటువంటి ఎన్హెచ్ఐ నిర్ణయించింది. ఏటా ఏప్రిల్ 1న రుసుము పెంచుతుంది. అయితే ఏడాది సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం సూచించింది. అయితే జూన్ 1 నుంచి పోలింగ్ ముగియడంతో అదే రోజు అర్ధరాత్రి నుంచి మనకు జూన్ 2 నుంచి ఛార్జీలు పెంచాలని కూడా ఎన్హెచ్ఐ నిర్ణయించింది. ఈ మేరకు టోల్ ప్లాజా నిర్వాహకులకు ఎన్హెచ్ఐ అనగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 5% పెంపు. ఇక టోల్ ఛార్జీల పెంపు ప్రస్తుతం వసూలు చేస్తున్న మొత్తం 5% పెరగనున్నాయి. ఒక వాహనానికి 100 రూపాయలు వసూలు చేస్తుంటే దానిపై 5% పెంచితే అంటే 5 రూపాయలు పెరిగి జూన్ నుంచి 105 అయితే వసూలు చేస్తారు. అప్ అండ్ డౌన్ ఛార్జీలు 210 వసూలు చేస్తారు. గతంలో కారు, ప్యాసింజర్ వ్యాన్లతో పాటు లైట్ కమర్షియల్ వాహనాలు టోల్ రుసుము అయితే పెంచలేదు. రెండేళ్లుగా వాటిని కూడా పెంచలేదు. అయితే తెలంగాణలో 28 టోల్ ప్లాజాలో రాష్ట్రం మీదుగా వెళ్తున్న వివిధ జాతీయ రహదారులు మొత్తం 28 టోల్ ప్లాజాలు అయితే ఉన్నాయి. గతంలో 60 కిలోమీటర్లకు ఒక టోల్ ప్లాజా మాత్రమే ఉండేలా చూస్తామని కేంద్రం ప్రకటించింది. అయితే దీంతో కొన్ని మూతపడ్డాయని భావించారు. కానీ అది అమలు చేయకపోవడంతో 28 టోల్ ప్లాజాలు కొనసాగుతున్నాయి. పెరగనున్న ఛార్జీలతో వాహనదారులపైన భారం అయితే పడనుంది.